కొత్తగా కొత్త పెన్షన్లకు సంబంధించి రాష్ట్రంలో కొత్తగా aasara పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే చేయబోతూ ఉందన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం aasara పెన్షన్లకు సంబంధించి సో ఇప్పుడే కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం మనం. కొత్త పెన్షన్లలో దివ్యాంగులు, వితంతువులకు ప్రాధాన్యం, అర్హులను గుర్తించాలని సర్ఫ్ అధికారులకు మంత్రి సీతక్క ఆదేశం. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం వివిధ కేటగిరీల కింద పెన్షన్లు పొందుతున్న వారు వృద్ధులేమో 15 లక్షల చిల్లర ఉన్నారు, వితంతువులేమో 15 లక్షల చిల్లర ఉన్నారు, దివ్యాంగులు దాదాపు 5 లక్షలు ఉన్నారు, బీడీ కార్మికులు 4 లక్షల చిల్లర ఉన్నారు, ఒంటరి మహిళలు 1,40,000 ఉన్నారు, గీత కార్మికులు 62,000 వరకు ఉన్నారు, నేత కార్మికులు 35,000 వరకు ఉన్నారు, ఎయిడ్స్ రోగులు 34,000 వరకు ఉన్నారు, బోధకాలు బాధితులేమో 17,000 ఉన్నారు, డయాలసిస్ రోగులేమో 4,000 ఉన్నారు, బీడీ ఠేకేదారులేమో మనకు 3,000 చిల్లర అయితే ఉన్నారు. దాంతోపాటు సామాజిక వర్గాల వారీగా పెన్షన్ ఏమో బీసీలు 54%, ఎస్సీలు 15%, ఓసీలు 14%, ఎస్టీలు 8%, మైనార్టీలు 8% తీసుకుంటున్నారు. అయితే ఇప్పుడు కొత్త పెన్షన్ల కేటాయింపులో దివ్యాంగులు, వితంతువులకు ప్రాధాన్యత ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగా గతంలో దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హుల గుర్తింపు ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కొత్త పెన్షన్ల కోసం గతం నుంచి 5,20,000 మంది దరఖాస్తు పెట్టుకున్నారు. అవన్నీ పెండింగ్లు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు వీటికి సంబంధించి ఏవైతే ఈ పెన్షన్లు అయితే దరఖాస్తు చేసుకున్నారో వాటన్నిటికి సంబంధించి మోక్షం అయితే కలగబోతుంది. అందులో ముఖ్యంగా ఎవరైతే దివ్యాంగులు, వితంతులు ఉంటారో వారందరికీ కూడా పెట్టిన వారందరికీ కూడా అర్హత ఉంటే పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ఈ కార్యక్రమం మనకి జూన్ 2 అయితే ప్రారంభం కాబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.